అందరికీ నమస్కారం. మొన్న మనం చార్ధామ్ యాత్రలో ఏ ఏ పుణ్యక్షేత్రాలు వెళ్తాము, దర్శించుకుంటాము, అక్కడ వాటి గురించి క్లుప్తంగా తెలుసుకున్నాము. ఈరోజు మనం కేదార్నాథ్ గుడి గురించి, ఆలయ విశిష్టత గురించి, దాని పురాణ గాథ గురించి, ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా కొంచెం వివరంగా తెలుసుకుందాము. ముందు కేదార్నాథ్ యాత్ర, కేదార్నాథ్ బద్రీనాథ్ ఈ రెండు మాటలు వినంగానే మన మనసు ఒక ఉల్లాసంగా అనిపిస్తుంది. గొప్ప పుణ్యక్షేత్రాలుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అందులో కేదార్నాథ్ యాత్ర ఎలా చేయాలి, దాని ప్రాముఖ్యత ఏంటి, విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇవాళ చాలా వివరంగా తెలుసుకుందాము. హిమాలయాల నడుమ శివుడు, హిమాలయాల్లో శివుడు తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అసలు హిమాలయాలంటేనే మన మనసుకు ఒక ఆహ్లాదం. అందులోనూ హిమాలయాల పర్వతాల్లో శివుడి గుడి వింటుంటేనే చాలా బాగుంది కదండి. ఇంకెళ్ళి దర్శించుకుంటే అద్భుతం. కేదార్నాథ్ యాత్ర అసలు దాని ఆలయ చరిత్ర, పౌరాణికం ఏంటి? పురాణాల కథల ప్రకారం మహాభారత యుద్ధం అనంతరం పాండవులు బ్రహ్మహత్య పాపం నుండి విముక్తి పొందాలని చాలా తప్పించారు. వారు కాశీకి వెళ్ళి శివుణ్ణి పిలిచారు. కానీ భగవంతుడు వారికి ప్రత్యక్షమవడం మానిపోయి గోవుల రూపంలో కేదార ప్రాంతానికి తరలివచ్చారు. భీముడు పర్వతాల మధ్య తన గొప్ప శక్తిని ఉపయోగించి గోవును పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడే శివుడు భూమిలో తన శరీరాన్ని విలీనం చేశాడు. లింగాకారంలో కనిపించిన శివుడు అక్కడ పూజించడం ప్రారంభించారు. అదే కేదార్నాథ్ ఆలయ ఉద్భవం. ఈ ఆలయం పాండవుల సమయంలో ప్రారంభమై 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యుల వారు పునఃస్థాపించారు. ఇంకా ఈ ఆలయ నిర్మాణం యొక్క ప్రత్యేకతలు కనుక చూసుకుంటే, కేదార్నాథ్ ఆలయం 3583 మీటర్ల ఎత్తులో హిమాలయాల ఒడిలో ఉంది. ఇది పూర్తిగా భారీ రాళ్లతో నిర్మించబడింది. కొండశిలలపై ఆలయం ప్రతిష్ఠించబడి ఉంది. ఆలయం ముఖద్వారం ముందు పెద్ద నంది విగ్రహం భక్తులను ఆహ్వానిస్తూ ఉంటుంది. ఆలయంలో ప్రధాన విగ్రహంగా ఉండే శివలింగం ప్రత్యేక ఆకృతిలో ఉంటుంది. దాన్నే కేదార రూపం అని అంటారు. ఇది శివుని మరియు కరుణ యొక్క ప్రతీక. ఆలయం కేవలం మానవ చేతి శిల్పం కాదు, హిమాలయాల సహజ రక్షణ, ప్రకృతితో కలిసిపోయిన దివ్య పుణ్యక్షేత్రం.
ఆలయ ఆధ్యాత్మిక విషయానికి వస్తే చార్ధామ్ యాత్రలో ముఖ్యమైన పురాణ స్థలం మన కేదార్నాథ్. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగం. మోక్షానికి దారి చూపించే పవిత్రమైన ధామం. ప్రతి సంవత్సరం కూడా మే నుండి నవంబర్ వరకు మాత్రమే ఆలయం తెరిచి ఉంటుంది. మిగిలిన సమయం మైనస్ డిగ్రీల చలి ఉంటుంది కాబట్టి మంచు కారణంగా ఆ ఆలయాలు మూసేసి ఉంచుతారు. ఆలయాలు మూసిన తర్వాత శివుని విగ్రహాన్ని ఉఖిమఠ్ అనే గ్రామానికి తరలించి పూజిస్తారు. ఈ యాత్ర భౌతికంగా చాలా కష్టంగా ఉన్నా కూడా మానసికంగా దాన్ని మించింది ఉండదు. కొండల మధ్య ప్రయాణించడం, హిమాలయాల అందాలు చూడడం, హిమాలయాల గాలి పీల్చడం, ప్రతి అడుగు నిశ్చలమైన మనస్సుతో నమ్మకంతో ముందుకు సాగిపోతూ ఉంటుంది. అలాగే ఈ కేదార్నాథ్ ఆలయానికి గొప్ప మహిమలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి 2013 వర్ష విపత్తు నుంచి పెను వరదలు కేదార్నాథ్ ఆలయం చుట్టూ ఉన్న అన్ని గ్రామాలను ముంచేశాయి. ఆలయం మాత్రం అద్భుతంగా నిలిచిపోయింది. ఆలయం వెనుక ఉన్న పెద్ద రాయి ఆలయానికి రక్షణ కవచంగా మారిందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇది కేవలం సహజ ఘటన కాదు, శివుని దయ అని అందరి నమ్మకం. ఇంకా కేదార్నాథ్ యాత్ర ఎలా చేయాలి, వాళ్ళ ప్రయాణ వివరాలు ఏంటో చూద్దాము. కేదార్నాథ్కు చేరాలంటే ముందు హరిద్వార్ లేదా ఋషికేశ్ నుంచి సోనప్రయాగ వరకు రోడ్డు మార్గంలో ప్రయాణించాల్సి వస్తుంది. అక్కడి నుండి గౌరీకుండ్ వరకు వెళ్ళి అక్కడి నుండి ట్రెక్కింగ్ ప్రారంభమవుతుంది. ట్రెక్కింగ్ దాదాపు 16 కిలోమీటర్లు ఉంటుంది. మనం మొన్న కూడా చెప్పుకున్నాము. కానీ హెలికాప్టర్ సదుపాయాలు, డౌరీలు అన్నీ ఉంటాయి. గదోల్స్, కచ్చర్ రైడ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. కానీ భక్తులందరికీ యాత్ర జీవితంలో ఒక్కసారైనా అనుభవించాల్సిందిగా భావిస్తూ ఉంటారు. మన భారతదేశంలో ఉన్న ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ ఉంటాము. అందులో కేదార్నాథ్ అనేది చాలా గొప్ప యాత్ర. ఇది శరీరానికి కష్టం, కానీ మనసుకు బలం, ఆత్మకు తీర్థయాత్ర. ఒకసారి హిమాలయాల్లో శివుణ్ణి దర్శించుకుంటే ఆ అనుభూతి మనం మాటల్లో చెప్పలేము. ఓం నమః శివాయ అనుకుంటూ మనం కనుక ఆ కేదార్నాథ్ యాత్ర ముగించుకుని వస్తే ఆ అనుభూతి జీవితంలో మర్చిపోని అనుభూతిగా మిగులుతుంది. మీరందరూ కూడా తప్పకుండా వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్కారం.